తొమ్మిదవ వార్డులో సమస్యలతో స్థానిక ప్రజలు సతమతమవుతున్నారని బుచ్చిపట్టణ టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ రామానాయుడు అన్నారు. వార్డులలో మూడు గూడపల్లి కాలువలు ఉండడంతో మురికినీరు చేరి దోమల వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని చైర్పర్సన్ సుప్రజామురళి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యల పరిష్కార వేదికకు అర్జీలు రాకపోతే సమస్యలు లేనట్లు కాదని స్పష్టం చేశారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎనిమిది, తొమ్మిది వార్డులలో అభివృద్ధిలో వెనకబడ్డాయని చెప్పారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వార్డులకు తీరని నష్టం వాటిల్లిందని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వార్డు అభివృద్ధికి మరింత తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ప్రశాంతమ్మ ప్రజా పరిపాలన సమస్యల పరిష్కారం కోసం తొమ్మిదవ వార్డులో ఏర్పాటు చేసినటువంటి వేదిక ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే తొమ్మిదవ వార్డు తొమ్మిదవ వార్డు అనగానే సమస్యలు పుట్టలు పుట్టలుగా ఉండే ఏరియా ఇది. కాకపోతే అర్జీలు రాలేదు కదా అని చెప్పి మనకి సమస్యలు లేదనుకోకూడదు. ఎందుకంటే ఈ ఏరియాలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఎనిమిది తొమ్మిది వార్డులు అంటేనే ఒక మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు నివసించే ఏరియా. ఇక్కడ ఉండే గుడపల్లి కాలువలు మూడు కాలువలు ఉంటాయి. గుడపల్లి కాలువల్లో దోమలు, ఈ ఏరియాలో పందులు, కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి ఈ వార్డు రెండు వార్డుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉండే ఏరియా, ఈ ఏరియాలో వెనుకబడ్డ ఏరియా కాబట్టి నిత్యం పనులు చేసుకుంటూ బతుకుతుంటారు. కూలి పనులు చేసుకుంటూ బతికే జీవన విధానం ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. కొన్ని దగ్గరలో అయితే పబ్లిక్ ట్యాపులు కూడా తీసేశారు మన కమిషనర్ గారు. చాలాసార్లు కమిషనర్ గారికి ఈ విషయం కూడా చెప్పున్నాం, పబ్లిక్ ట్యాపులు కొన్ని ఉంచండి ఉంచండి అని చెప్పాం మనం. అలాగే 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 మనం ఏరియాలో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ వేయాల్సింది చాలా ఉంది మనకి. అర్జీలు రాలేదు కదా అంటే సమస్యలు లేవని కాదు. ఈ ఏరియాలో ఇళ్ల మధ్యలో గుంటలు కొట్టుకొని జీవిస్తున్నారు దోమల బెడదతోటి. ఎందుకంటే గుంటల్లో మురుగునీరే ఉంది. మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పది లక్షలు ఒక కాలువ కట్టాం మనం. మన ఎమ్మెల్యే మేడం గారికి అయితే ఈ వార్డు గురించి క్షుణ్ణంగా చెప్పున్నాం. అలాగే మన మేడం వచ్చిన తర్వాత అనాదిగా ఇబ్బంది పడుతున్నటువంటి రేషన్ షాప్ కోసం మన ఎమ్మెల్యే మేడం గారికి చెప్పంగానే ఆ రేషన్ స్టాక్ పాయింట్ని కుమ్మరి వీధిలో ఏర్పాటు చేసింది. ఆమెకు మన అభినందనలు తెలియజేసాం ఆ రోజు కూడా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఇంత దూరం పోయి రేషన్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈ రోజుకి మేడం వచ్చిన తర్వాత ఆ రేషన్ షాప్ ఇక్కడికి రావడం వల్ల కిలోమీటర్లు నడిచిపోయి రేషన్ తెచ్చుకునే భారం తగ్గింది. అలాగే గత గవర్నమెంట్లో జనావాసాల మధ్య బ్రాందీ షాప్ పెట్టి ఆ ఏరియాలో ప్రజలు, మహిళలు పడుతున్న ఇబ్బందుల గురించి మేడానికి చెప్పగానే ఆ ఏరియాలో బ్రాందీ షాప్ తీపిచ్చింది మేడం. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే మేడం గారికి చెప్పిన విధానంలో మన ఎలక్షన్లకు ముందు ఏమైతే ప్రజలకు చెప్పామో స్పష్టంగా చెప్పున్నాం. ఎమ్మెల్యే గారు గెలిస్తే మన ఏరియా శాంతినగర్ కానీ, కనిసిరిపాలెం కానీ, చాకల వీధి, కుమ్మరి వీధుల్లో డ్రైనేజ్ వ్యవస్థని పూర్తిగా బాగు చేస్తామని చెప్పాం. ఆ మాటకి మేము ఈరోజు కూడా కట్టుబడి ఉన్నాము. ఈరోజు ఈ వేదిక పెట్టడానికి కూడా ప్రధాన కారణం ఈ ఏరియాలో ఉండే సమస్యల గురించి ప్రజలు కూడా ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వేదికను ఏర్పాటు చేశాం. కాకపోతే ప్రజలు అర్జీలు ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అర్జీలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ఏరియాలో ప్రతి వీధికి ఎస్టిమేషన్ వేసి ఉంది. కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్ వేయించున్నాము, మేడం గారు ఆఫీస్కి చేర్చున్నాము. కానీ ఫండ్స్ చూసుకొని మేడం గారు వీటికి ఇస్తే ఖచ్చితంగా మన గవర్నమెంట్ పూర్తయ్యేలోపు శాంతినగర్, కనిసిరిపాలెం ఈ ఏరియాలో ఈ ఈ ఉండేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, సిమెంట్ రోడ్డును పూర్తి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాం.